మధిరలో బీజేపీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మారావు మాట్లాడుతూ దేశం బాగుండాలంటే bjp అధికారంలోకి రావాలన్నారు. ఖమ్మం జిల్లాలో ఆరు జాతీయ రహదారులకు కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు కేటాయించిందన్నారు. కాంగ్రెస్ ఎన్ని కుతంత్రాలు చేసినా కేంద్రంలో అధికారంలోకి రాదన్నారు. రాష్ట్రంలో bjp పన్నెండు స్థానాల్లో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, నాయకులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆల్ పొలిటికల్ పార్టీస్ అంటే కమ్యూనిస్టులు కనుమరుగైపోయారు. వాళ్ళు పాపం చెప్తూ ఉంటారు, నారాయణ అప్పుడప్పుడు చెప్తుంటారు, మేము అడ్డుకుంటాం, bjp అడ్డుకుంటాము, మేము ఎదగొద్దు, దాన్ని ఎదగనిద్దని చెప్పి చెప్తుంటారు. ఆయన ఉపదేశాలు చేస్తుంటారు, గీతోపదేశాలు. అవన్నీ కూడా పిచ్చి పెళ్ళాపనలు అయిపోయింది. కమ్యూనిస్టుల యొక్క కాలం చెల్లిపోయింది. ప్రజలు కోరుకుంటున్నారు, పేదవాడు ముఖ్యంగా ఎనభై రెండు శాతం దేశంలోని పేద వర్గాలు మోడీ గారు ప్రధాని కావాలని కోరుకుంటున్నారు. ప్రతి ఇంటికి కూడా పేదవాని ఇంటికి పథకాలు చేరుతున్నాయి. సో దీని దృష్ట్యా ఈ యొక్క యాత్రను వేగవంతం చేసి ప్రజల ముందుకు పోయేటందుకోసము ఎన్నికల యొక్క షెడ్యూల్ రాకముందే మా యొక్క ప్రచారం ఒక వన్ పార్ట్ అయిపోవాలి. దాంట్లో భాగంగానే కేంద్ర పార్టీ దేశవ్యాప్తంగా నూట నలభై నాలుగు క్లస్టర్ చేసింది మొత్తం దేశవ్యాప్తంగా.